హలో అండి, ఆది బ్లౌజ్తో మనం బ్లౌజ్ ఏ విధంగా cutting చేసుకోవాలనేది ఈ video లో నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ ఫోల్డింగ్ వచ్చి మన వైపు ఉండాలి, ఈ అంచులు రెండు మనకు ఆపోజిట్ వైపు ఉండాలండి. ఫస్ట్ మనం ఒక స్కేల్ తీసుకొని ఈ విధంగా ఒక కాలించికి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఎడ్జెస్ సమానంగా ఉండడానికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ కింద నడుము కాడి నుంచి పైన షోల్డర్ దాకా ఈ విధంగా మనము ఈ లైన్ డ్రా చేసాం కదా, అక్కడి నుంచి మనము పైకి ఈ విధంగా పెట్టి ఇక్కడికైతే మనం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనం స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ నడుము దగ్గర ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా అయితే మనం ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒక ఇంచ్ వచ్చి మనం డార్సుల కోసం మార్క్ చేసుకోవాలి. ఇంకొక 1.5 ఇంచ్ వచ్చి మనం ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత లైను స్కేల్తో మనం స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత మనం ఆది బ్లౌజ్ తీసుకొని నీట్గా సర్దుకొని ముడతలు లేకుండా చూసుకొని ఇక్కడ మనం షేప్ పట్టీ కనపడుతుంది చూడండి. ఈ షేప్ పట్టీ దగ్గరికి ఇక్కడ నుంచి కింద లైన్ ఎడ్జెస్ దగ్గర మార్క్ చేశాను కదా, అక్కడి నుంచి పెట్టి మనం అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత చంక భాగం దగ్గర ఒక మార్క్ అనేది చేసుకోవాలి. తర్వాత ఉక్సులు పట్టీ తీసుకొని మనం ఈ దగ్గర షేప్ పట్టీ వస్తుంది కదండి, అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒక కాలించు, అక్కడ డార్స్ పట్టడానికి ఒక కాలించు, అలా మూడు దగ్గర మూడు మార్క్ చేయాలి. తర్వాత ఇక్కడ నెక్ ఫ్రంట్ పార్ట్ నెక్కి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. తర్వాత మనం షోల్డర్ తీసుకున్నాం కదండి, ఈ విధంగా షోల్డర్ అయితే తీసుకొని షోల్డర్ ఎంత ఉందో చూసుకొని చూడండి, ఆది బ్లౌజ్తోనే మనం షోల్డర్ కూడా మార్క్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం స్కేల్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఈ విధంగా చంక భాగంలో ఈ విధంగా బాక్స్ షేప్లో వచ్చేటట్లు లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో షేప్స్ ఉన్నాయి కదండి, అక్కడి నుంచి పైన షోల్డర్ కాడి నుంచి ఇక్కడ వరకు ఇలా పట్టుకొని ఒక మార్క్ అయితే చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత అక్కడ రౌండ్గా మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ మీదే ఫ్రంట్ పార్ట్ ఆది కూడా నీట్గా వచ్చేస్తుంది చూడండి. తర్వాత మనం నడుము వచ్చి రెండు సైడ్ల ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా వెనక బ్యాక్ పార్ట్ నెక్ వచ్చి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో మనం బాక్స్ షేప్లో ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్ షేప్లో మనం కావాలంటే రౌండ్ షేపు నెక్ కానీ ఇంకా వేరే మోడల్స్ ఏ నెక్ అయినా కానీ మనం డిజైన్ చేసుకోవచ్చండి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, నీట్గా మనకు ఫ్రంట్ పార్ట్ కూడా, ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ మీద అంతా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ కూడా మనకు డ్రాయింగ్ అనేది నీట్గా వచ్చేసింది. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూడడానికి ఈ విధంగా రెండు వైపులా ఈ విధంగా బ్లౌజ్ని ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా పెట్టుకొని మనం చెస్ట్ లూజ్ దగ్గరికి మనం ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఆది blouse ఉంటే చాలండి, చాలా ఈజీగా మనము blouse అయితే cutting చేసేయవచ్చు. అసలు నేను టేప్ అనేది ఎక్కడ అయితే యూస్ చేయలేదు. టేప్ యూస్ చేయకుండానే నేను ఆది బ్లౌజ్తోనే కొలతలన్నీ పెట్టేశాను చూడండి. ఇప్పుడు మనకు ఇది ఈ విధంగా మనకు ఈ చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా అయితే వచ్చింది. తర్వాత మనం నీట్గా అయితే cutting అనేది చేసుకోవాలి. ఈ విధంగా మీరు కట్ చేసి blouse అనేది కుట్టారనుకోండి, ఎక్కడ ముడతలు అనేవి రావు మీకు. ముడతలు లేకుండా మీరు cutting అనేది చేసుకొని ఈ విధంగా blouse అనేది stitching చేసుకుంటే కస్టమర్స్ కూడా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సింపుల్ టిప్ అండి, సింపుల్గా మనము Blouse cutting అనేది చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు ఫస్ట్ మనము ఏ విధంగా ఆది బ్లౌజ్తో cutting చేయాలనేది నేర్చుకొని తర్వాత టేప్తో నేర్చుకుంటే వాళ్ళకి ఈజీగా వస్తుందండి. చూడండి, ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ ఈ విధంగా క్లాత్ మీద క్రాస్గా పెట్టాను. క్రాస్గా పెట్టి షోల్డర్ దగ్గర చంక భాగంలో రౌండ్గా యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలాగా నేను డ్రా చేసేసాను. ఫ్రంట్ పార్ట్ నెక్ ఒకటి నేను పైకి డ్రా చేశాను. చూడండి, దీని మీద మనం డ్రా చేసుకున్నాం కదా, కరెక్ట్గా అవే గుర్తులకి మనం ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. నేను చెప్పేది మీకు అర్థమవుతుందో లేదో మీరు video ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్గా అర్థమైపోద్ది. నేను video కూడా కొంచెం స్లోగానే పెట్టాను. ఈ విధంగా మనం రౌండ్గా కరువు ఇచ్చుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ సహాయంతో ఫ్రంట్
ఈ విధంగా కరువు ఇచ్చుకున్న తర్వాత మనం cutting అనేది చేసుకోవాలి. చూడండి, నీట్గా మనం కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ సహాయంతో ఫ్రంట్ పార్ట్ కూడా మనకు నీట్గా cutting అనేది అయిపోద్ది. ఈ విధంగా మీరు బిగినర్స్ అయితే ఈ విధంగా ట్రై చేశారనుకోండి, blouse అయితే చాలా బాగా మీకు కుదరద్దండి. తర్వాత మీరు కావాలంటే టేప్ పెట్టి కొలతలు తీసుకొని కుట్టేది నేర్చుకుందరు నిదానంగా. ఫస్ట్ ఈ విధంగా నేర్చుకోండి మీరు. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టి చూడండి, నీట్గా సెట్ అయిపోయింది కదా. ఇక్కడ మనం షోల్డర్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లైట్గా క్రాస్గా కట్ చేసుకోవాలండి. అప్పుడు మనకు భుజాలు అనేవి జారవు. ఇది చాలామంది కట్ చేయరు, అందుకే వాళ్ళకి భుజాలు జారిపోతూ ఉంటాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని మనం పక్కన పెట్టేద్దాము. తర్వాత ఈ మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ అనేవి కట్ చేద్దాము. హ్యాండ్స్కి కూడా మనం 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఈ విధంగా అయితే నేను video లో చూపిస్తున్న విధంగా హ్యాండ్ అయితే ఈ విధంగా అయితే మనం ఫస్ట్ హ్యాండ్ లూజ్ చూసుకొని ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత మనం హ్యాండ్ని నీట్గా సర్ది ఈ విధంగా హ్యాండ్ పొడవు అయితే డ్రా చేయాలి. హ్యాండ్ పొడవు డ్రా చేసిన తర్వాత చంక భాగంలో ఎంత ఉందో మనకు అది కూడా డ్రా చేయాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఈ స్కేల్ ఉంది చూడండి, ఇప్పుడు మార్కెట్లో బాగా ఎక్కడైనా దొరుకుతూ ఉందండి ఈ స్కేలు. ఈ స్కేల్ తీసుకొని ఈ విధంగా కరువు షేప్ అయితే ఇచ్చుకోవాలి. తర్వాత మనం స్కేల్తో ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం ఎలా డ్రా చేసుకున్నామో అదే విధంగా మనం cutting అనేది చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా భుజాలపైన ఈ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక కాలించు వరకు ఈ కరువు అనేది తీసుకోవాలి. సన్నగా ఉండే వాళ్ళకి కాలించు హాఫ్ ఇంచు తీస్తే చాలండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే 1 ఇంచు దాకా తీయాలి. అంతేనండి, మన blouse cutting అయితే నీట్గా అయిపోయింది. మీకు అర్థమైంది అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని.